Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చి మీరు ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. ఇక ముందుగా తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఎనభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Eighty rupees to one thirty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. One thirty rupees to one seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు అయితే పలికాయి. One seventy rupees to two forty rupees first quality. ఇక తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two fifty rupees Tirupati top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అండ్ సెకండ్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. Twenty rupees to seventy rupees third quality and second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే కలికిరిలో పలికింది. Seventy rupees to ninety rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే నూరు రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Hundred rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.